ఈరోజు మాజీ మంత్రి ఎవరైతే గత హయాంలో అడ్డగోలుగా దోచుకోవడానికి అలవాటు పడ్డాడో రౌడీజానికి అలవాటు పడ్డాడో తప్పులు చేసిన తప్పులన్నీ కూడా బట్టబయలయ్య వాళ్ళు దొరికిపోతే మరి ఈరోజు కులాల గురించి మతాల గురించి వర్గాల గురించి మాట్లాడటం నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది జోగి కుటుంబం ఏనాడు కూడా బడుగు బలహీన వర్గాలకి మేలు చేసినటువంటి కుటుంబం కాదు వారి హయాంలో బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం కానీ లేదా వారిలో ఒక చైతన్యం నింపికొచ్చి వారికి మెరుగైన జీవన పరిమాణం ఇవ్వాలని చెప్పి కానీ ఎప్పుడు ఆలోచన చేయకుండా కేవలం వాళ్ళ కుటుంబం బాగుపడాలి అడ్డదారులనైనా డబ్బులు సంపాదించాలని లక్ష్యంతోనే ఈ యొక్క అంబాపురంలో ఉన్నటువంటి ఒక్క స్కామ్ ఇలాంటి స్కామ్లు ఎన్నో చేశారని వస్తున్నాయి వెలుగులోకి వస్తామని అన్నిటిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి అధ్యయనం చేసి పూర్తిగా విచారం చేసిన తర్వాతనే యాక్షన్ తీసుకోవడం జరిగింది ఉదయాన్నే ఆయన మాట్లాడుతూ నోటికొచ్చినాడు అంటే ఇంకా కూడా అబద్ధాలు ఎందుకంటే అబద్ధాల పునాది నొప్పి పార్టీ కాబట్టి ఆ ట్రైనింగ్ అయినటువంటి పార్టీ కాబట్టి అసలు ఎక్కడ కూడా ఏం చేయలేదు నిరూపిస్తారా అడుగుతారు తప్పకుండా చర్చకి ఎక్కడికైనా కూడా ఎందుకంటే ఆల్రెడీ మా అధికారిని అధికారులందరూ కూడా మీతో చర్చించే కేసు పెట్టడం జరిగింది ఏదైతే ఒక అగ్రిగోల్డ్ యజమాని పెట్టి కేసు మీద మీద అవ్వచ్చు డబుల్ రిషన్ అవ్వచ్చు మీరు చేసుకున్నటువంటి రాటిఫికేషన్ డీడ్ మీద ఉన్నటువంటి కార్యక్రమం వచ్చి ఇవన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా నిరూపింపబడ్డాయి కాబట్టి ఈ రోజున మీ మీద కానీ మీ పుత్రత్వం మీద కానీ మీ బాబాయ్ గారి మీద కానీ కేసు పెట్టడం జరుగుతూ ఉంది రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు నిజంగా రెడ్ బుక్ తెరిస్తే మీరు అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఉండగలరా అని అడుగుతా ఉన్నాం మీరు కానీ మీరు ఎమ్మెల్యేలు కానీ గత ఐదు సంవత్సరాల్లో వ్యక్తిగతంగా లబ్ధి పొందాలని చేసినటువంటి ఆకృత్యాలు కానీ అన్యాయాలు కానీ పేదల పట్ల మీరు చేసినటువంటి కబ్జాలు కానీ మాకు రోజుకి ఎనభై శాతం భూ వివాదాలు వస్తూ ఉన్నాయి దాంట్లో డెబ్బై ఐదు పాయింట్ ఫైవ్ పర్సెంట్ మేము అప్రాక్సిమేట్గా చూస్తే వైసీపీ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలే మరి ఈరోజు బెదిరింపు బెదిరింపు ధోరణిలో మీకు పిల్లలు ఉన్నారు సమయం మాకు వస్తుందని బెదిరిస్తూ ఉన్నారంటే అంటే మీరు ఎంత ఎంత దిగ దిగజారిపోతున్నారని చెప్తా అడుగుతారు అవకాశవాదిలాగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మంచి కార్యక్రమంలో ప్రజా హితం కోరుకుని కార్యక్రమాలు చేసే రోజుల్లో ఏదైతే ప్రతిపక్షంలో ఉండగా ఆ ఇంటి పైన కత్తులతో రాడ్లతో దాడి చేసినప్పుడు నీకు గుర్తులేదా హుందాతనం గుర్తులేదా ఈరోజు నువ్వు తప్పు చేసి దొరికిపోయిన తర్వాత కులాన్ని వాడుకుంటా ఉన్నావు ఆ రోజు అమర్నాథ్ గౌడ్ అనే చిన్న బాలు చనిపోతే నువ్వు వచ్చి కులం అన్నం పెడతదా అని అడిగావు ఆ రోజు కులం గుర్తులేదా ఈరోజు గౌడ్ బిడ్డ లేదా బీసీ బిడ్డ అన్యాయం జరుగుతూ ఉంది అన్నావు మీ అందరు కూడా చూడాలి క్లియర్ కట్గా ఆ రోజు ఈ రోజు కూడా అన్న మాటలు కులాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం ప్రభుత్వం మీద బురద చల్లే కార్యక్రమం ఒక బలహీన వర్గాల వ్యక్తి జోగి రమేష్ క్రిస్తా అయ్యలారు అంచెలు ఎదిగాడు ఒక బలహీన వర్గాల వాడు ఒక గౌడ కులస్తుడు ఎదిగితే ఇది హరిషత్ అంటే చిన్నవాడు చిన్న బాలుడు పద్నాలుగు సంవత్సరాలు బాలుడు చనిపోతేనే కులం వలన పెడతదా అది బీసీ సంఘాలు ఎందుకు వచ్చారు అని చెప్పి బెదిరించినటువంటి వ్యక్తి అంటే నువ్వు ఏమి అని చెప్పి బీసీలు ఎంత వెనుమెంట ఉండాలండి ఏ రోజైనా నేను ఇంత చెప్పినట్టుగా బీసీలు బాగుపడే విధంగా లేకపోతే బీసీలకి మెరుగైన జీవన పరిమాణం వచ్చే విధంగా చేశావు కేవలం నీ వ్యక్తిగతంగా వ్యక్తి వ్యక్తి మీ యొక్క వ్యక్తిగత లబ్ధి కోసం నీ కుటుంబ లబ్ధి కోసం చేసినటువంటి ఈ భూ భూ ఆక్రమణ రుజువు అవుతుంటే దాన్ని నువ్వు రాజకీయం పులిపించుకుని దాన్ని మళ్ళా నువ్వు కులాలు మతాలని చెప్పేసి రెచ్చగొట్టే ధోరణి ఎవరు చేస్తూ ఉన్నారండి అది జగన్మోహన్ రెడ్డి వైసీపీ యొక్క తత్వం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా మోసపోతూ ఇరికించాలని కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేయదు అలా చేయ తత్వం ఉంటే ఈ రోజున మీ నూట డెబ్బై ఐదు మంది ఎవరైతే గతంలో ఇన్ఛార్జ్గా ఉన్నారా అప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నా ప్రతి ఒక్కరు కూడా బయట వాళ్ళు కాదు మీ పర్సనల్ విషయాలు ఉంటాయి వాటిల్లో ఎప్పుడు దూరం ఇది పగడబందీగా మీరు మీరు ఆయాంలో ఉన్నప్పుడు అన్యాయంగా పక్కన ఉన్నటువంటి అగ్రికోల్డ్ భూమిని కబ్జా చేశారు కాబట్టి అది రుజువైంది కాబట్టి గతంలో కూడా దీన్ని అన్ని పత్రికల్లో కూడా క్లియర్గా వచ్చాయి కాబట్టి దానిపైన పూర్తి అధ్యయనం చేసి పూర్తి సాక్షాధారాలతో ఎవరైతే రాజీవ్ ఉన్నారో ఎవరైతే వెంకటేశ్వరరావు ఉన్నారో వాళ్ళన్ని పత్రాలు కూడా అన్నీ తీసుకుని వచ్చి తద్వారా విచారం చేస్తా చట్టం దాన్ని పని ఉంది తప్ప ఎక్కడ కూడా రాజకీయ జోక్యమే లేదు ఇది తప్ప అంటే నువ్వు చేసిన అంటే ఇప్పుడు నువ్వు చేసింది చేయలేదా నువ్వు డబుల్ రిజిస్టర్ ప్రాపర్టీ చేయలేదా లేకపోతే నువ్వు రాటిఫికేషన్ చేసినటువంటి పరిస్థితి నిజం కాదా నువ్వు ఐదు కోట్లు విలువేసే సొమ్ము దోచుకున్నది నిజం కాదా ఆ మాట మాట్లాడకుండా నువ్వు కేవలం బురద వేసే విధంగా పార్టీ మీద అలాగే రెచ్చగొట్టే విధంగా కులాల మీద మాట్లాడటం ఇది సబబు కాదు ఇది ఒక సుపరిపాలన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తెలుగు ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి ఆలోచించేటువంటి వ్యక్తి ఇట్లాంటి బెదిరింపులకు ఎవరు కూడా ఇక్కడ బెదిరిపోరు మీకు పిల్లలు ఉన్నారు మీకు మాకు సమయం వస్తుంది అని తప్పుడు తప్పుడు మాట చేసిన తప్పుని తరిదిద్దుకుని క్షమాపణ చెప్పి చట్టపరంగా ఎలా జరుగుతుందో అలా చేయాలి కానీ ఎక్కడ కూడా ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే మేము ఎప్పుడు కూడా క్షమించామని చెప్పేసి కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం అలాగే నేను అడుగుతా లేదు మీకు అందరికి తెలుసు తెలుగుదేశం పార్టీ అనేది ఎప్పుడు కూడా ఒక డిసిప్లిన్తో పోయే పార్టీ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని తప్పకుండా శిక్షిస్తుంది అలాగే పేదవాడిని అలాగే ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళని కూడా రక్షిస్తుంది ఆ క్రమంలో చేసే విధి విధానాల్లో మీకు అలా కనపడతా ఉందేమో కానీ ఎక్కడ కూడా ఎవరికి కూడా కక్ష సాధింపు చర్య అనేది ఎక్కడ లేదు వీళ్ళు చెప్పేదని రెడ్ బుక్ విధానం అనేది కక్ష సాధింపు విధానం కానీ ఎక్కడ కూడా రెడ్ బుక్ అనేది కక్ష సాధిం విధానం కాదు వీళ్ళు చేసిన అరాచకాలకి బలైనటువంటి ఇబ్బంది పడినటువంటి వ్యక్తులు చేసినటువంటి కంప్లైంట్స్ మూలంగా లేకపోతే వారికి పరిష్కరించే విధంగా మేము ఈ యొక్క కార్యక్రమంలో పోతా ఉన్నాం తప్ప మా వ్యక్తిగత లాభమో లేకపోతే మా కుటుంబ సభ్యులు లేదా మా పార్టీ వాళ్ళ వ్యక్తిగత లాభం కోసం ఎక్కడ కూడా ఏ కార్యక్రమం చేయట్లేదు ఇది కేవలం ప్రజా సుభిక్షంగా ప్రజా సుభిక్ష పరిపాలనగా చేయటం కోసం మేము చేస్తున్నటువంటి కృషి తప్ప ఎక్కడా లేదు డెఫినెట్లీ దురుద్దేశమే అంటే గతంలో నేను చూపించాను పద్నాలుగు సంవత్సరాల చిన్న బాలుడు అమర్నాథ్ గౌడ్ని కాల్ చేసి చేస్తే మేము ధర్నాలు చేస్తా ఉంటే కుల సంఘాలు బీసీ సంఘాలు ధర్నాలు చేస్తూ ఉంటే కులం అన్నం పెడతదా అంటే వచ్చి అక్కడికి వచ్చి ఏం మాట్లాడాలండి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి ఆ రోజు ఏమో సీట్లో ఉన్నామనేసి వాళ్ళ తప్పిదంతో బాలు చనిపోతే అప్పుడు కులం గుర్తురాలి మతం గుర్తురాదు ప్రాంతం గుర్తురాదు కేవలం ఆ సీటు ఇచ్చినటువంటి బల్బు గుర్తుంటుంది అప్పుడు ఆ హ్యుమానిటీరియన్ టచ్ లేదా అని అడుగుతా ఉన్నాను ఈరోజు నీ ఇంట్లో నువ్వు అన్యాయంగా డబ్బులు దోచుకుని ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వం పరంగా చెప్పిన రేటు మార్కెట్ వ్యాల్యూ చూసుకుంటే పదిహేను కోట్లు ఉండొచ్చు ఇరవై కోట్లు ఉండొచ్చు నువ్వు దోచుకుని నువ్వు ఇంట్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి ఇది సమాజానికో బీసీ కులాలకో లేకపోతే ఒక గౌడు కులంకో విషయం కాదు ఇది అతను వ్యక్తిగతమైన విషయం వ్యక్తిగతంగా చేసినటువంటి ఇది ఆ రోజు ఆయన హేళన చేసేటటువంటి పరిస్థితి కులాంగులు కానీ దేని గురించి అని కానీ ఏది ఆ బాలుషని పేరు అది వ్యక్తిగత విషయం కాదు అది సమాజంలో జరిగినటువంటి అన్యాయమైన ఆ రోజు గుర్తున్న మనిషి జన్మించిన తర్వాత కానీ ఇతను కేవలం స్వలాభం కోసం వ్యక్తిగత లాభం కోసం చేసినటువంటి తప్పుడు కార్యక్రమాన్ని ప్రభుత్వం చట్టపరంగా చేస్తా తప్ప ఎక్కడ కూడా దీని మూలంగా ఏదో సాధింపు కాదు కష్టసాధింపు చెయ్యాలి అనుకుంటే ఇతర ఇతర కేసుల ఇంటిపైన దాడి ఉంది చంద్రబాబు నాయుడు గారు ఇంటిపై దాడి ఉంది కత్తులు కలలు వచ్చారు దాన్ని కూడా మేము కక్ష సాధింపు పెట్టేవాళ్ళం కదా ఇది క్లియర్ కట్ గా తప్పు దోచుకున్నాడు ఎవరైనా వచ్చి చర్చకు రావాలని ఆయన మీరు కూడా సిద్ధమంటున్నారు అంటే మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి అనేది ఇప్పుడు ఏమైనా క్లియర్గా మెన్షన్ చేసి చూపించే దగ్గర ఏమైనా ఉందా ఎక్కడ తప్పు జరిగింది ఏంటి క్లియర్ కట్గా ప్రొసీజరల్ దీంట్లో మిస్టేక్ ఉంది డబుల్ రిజిస్ట్రేషన్ ఉంది అన్నీ క్లియర్ కట్గా ఉంది సిఐడి వాళ్ళు చూస్తున్నారు ఏసీబీ వాళ్ళు చూస్తున్నారు తప్పకుండా వాళ్ళకి విత్ డాక్యుమెంటరీ ప్రూఫ్తో వెళ్ళారు తప్ప ఎక్కడ కూడా వితౌట్ డాక్యుమెంటరీ ప్రూఫ్ వెళ్ళలేదు నీకు నోరు ఉంది కదా అరుస్తే కాదు మేము ఏమో చెప్తున్నాం మా మనుషులు మా ఆఫీసర్లో కూడా వస్తారు నువ్వు ఓపెన్ డొమైన్ విత్ ప్రెస్ మీడియాతో పెట్టు చర్చకి వస్తాము అంతేగాని ఇలా ఇష్టం వచ్చిన మాట కరెక్ట్ కాదు మా అధికారులు ఉన్నారు వాళ్ళన్నీ అన్ని పేపర్లతో వెళ్ళారు తప్ప ఎక్కడ కూడా పేపర్ లేకుండా అయితే వెళ్ళలేదు కదా దీన్ని ఎక్కడ ఖండించే పరిస్థితి ఉందా ఈ రోజు కాదు ఇది డేట్ కూడా చెప్తాను నేను మీకు కరెక్ట్ కాదండి క్లియర్ కట్గా గత రెండు నెలల నుంచి వస్తా ఉంది రెండు నెలల నుంచి పని నువ్వు కాదు మేము చేయలేని చెప్పావా చేయలేక చెప్పలే కదా ఈ రోజు మీ ఇంటికి వస్తే ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు అది కూడా నువ్వు కులాలు బీసీ వర్గాల గురించి మాట్లాడుతూ ఉన్నావు అంటే ఏ ఏ కులంలో పుడితే ఏ కులంలో ఉంటే ఏమైనా చేయొచ్చా అంటే ఎవరు రెచ్చగొడతా ఉన్నారు రాజకీయ దురుద్దేశంలో కేవలం కుట్రపూరితమైనటువంటి ఒక ఇది చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఇది లేదు డాక్యుమెంటరీ ప్రూఫ్స్తో సహా విత్ డాక్యుమెంట్ మీకు ఫుల్ పేపర్ కూడా మీకు కావాలంటే కాపీ కూడా ఇస్తాను ఏ దస్తావేజులు ఉన్నాయో ఏ దస్తావేజ్ డబుల్ రిజిస్ట్రేషన్స్ అయినాయో ఏ డేట్ మీద అయినాయో వాళ్ళ కొడుకు మీ పేరు మీద ఎప్పుడైందో వాళ్ళ బాబాయ్ పేరు మీద ఎప్పుడైందో ఎలా జరిగిందని కూడా చెప్తాం అలాగే ఏదైతే అగ్రికోడ్ చెందినటువంటి అవ్వ వెంకటరమణ వెంకట శేషనారాయణ గారు ఇచ్చినటువంటి కేసు వివరాలు అవి కూడా మేము తప్పకుండా మీకు అన్నీ కూడా మీకు పేపర్ రూపాన్ని కూడా మీకు ఇస్తాము తప్ప మీరు చూసుకోండి మాట్లాడండి మా అధికారంతో చర్చించండి మీ అడ్వకేట్ వాళ్ళు మాట్లాడండి అవసరమైతే మేము కూడా మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అని కూడా మేము ఇస్తాం ఇది మీరు తప్పు చేసి ఈరోజు మీరు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం ఏ మాత్రం సబు కాదు తప్పకుండా చట్టం దాని పని చేసుకుంటా పోతుంది ఏ బీసీ సంఘం కానీ ఏ కుల సంఘం కానీ ఇలాంటి ద్రోహులకి ఎప్పుడు కూడా అండగా ఉండదు ఎప్పుడైతే బడుగు బలహీన వర్గాల కోసం అభివృద్ధి కోసం పార్టీ పడుతుందో ఆ పార్టీ వెంట ఉంటారు తప్ప ఇట్లా స్వలభం కోసం కులాలని వారు వెనక ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీ వర్గాలు ఉండరు నా బాధ అదే నా బాధ అదే అతను చది చదువుకుంటా ఉన్నాడు అతన్ని బలి చేసిన తండ్రి నువ్వు చేసినటువంటి తప్పులు నువ్వు దోచుకున్న సొమ్ము దాచుకునే విధానం అన్నీ కూడా పిల్లలకి అంటించి వాళ్ళ అన్యాయం వాళ్ళని అన్యాయం చేసి నువ్వు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మన కుట్ర పూర్తిగా ఇరికించడం లేదు నీ బాబాయో నీ కొడుకు అని మేము చూడట్లేదు నువ్వు చేసినటువంటి ప్రక్రియ భూమి దోచుకునే ప్రక్రియలో నువ్వు వాళ్ళ పేర్లు పెట్టి నువ్వు విరికించినటువంటి పరిస్థితి మేము విరికించిన పరిస్థితి కాదు కేసులో ఆ భూమి ఎలా కొన్నారు ఎందుకు కొన్నారు అంటే నువ్వు దొడిదారులో కొన్నావు కాబట్టి వాళ్ళ పేర్లో రిజిస్టర్ చేశావు కాబట్టి వాళ్ళు ఇరికింపబడ్డారు మేము ఇరికించలేదు దాంట్లో దీంట్లో కల్పేటెవరా అంటే జోగి రమేషే వాళ్ళ కొడు కొడుకుని చదువుకుని మంచిగా ఉండే కొడుకులు ఎవరి కొడుకులు బాగుండాలని కోరుకుంటాం మేము వాళ్ళని తీసుకొచ్చి ఇరికిచ్చి జైలు పాలు చేస్తా ఉన్నాం బెదిరిస్తూ ఉన్నాడు అంటే వాళ్ళ చేతి తత్వం అలాంటిది చెప్పే కదా వాళ్ళ నైజం వాళ్ళ స్కూల్ అలాంటిది వైసీపీ స్కూల్ అలాంటిది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద దాడి చేసిన కత్తులతో కర్రలతో ఆ రోజు గుర్తులేదు ఆయనకి ఎదురు ఈయనకు పిల్లలు ఉన్నారని అయినా కూడా మేము అలా ఆలోచించలేదే మేము నువ్వు నీ కొడుకు పేరు పెట్టి దొంగ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ కాబట్టి ఇరుక్కున్నాడు అతను మేమే కష్ట కక్షపూరితంతో ఆ రోజు వచ్చామని చెప్పి మేమేం చేయట్లేదు కదా నువ్వు చేసిన దొంగ పని దొరికింది కాబట్టి చేస్తావు డెఫినెట్గా వాళ్ళు బా ఎవరైతే వెంకటేశ్వరరావు గారు పేరు మీద ఉంది అతని మీద ఉంది ఏ వన్గా జోగి రాజీ ఉన్నాడు ఎటుగా జోగి వెంకటేశ్వరరావు ఉన్నాడు దీనికి ఇక ఇప్పుడు ఇంకా లేదు బట్ సర్వే దాని ఎఫ్ఐఆర్లో మనకి సర్వేయర్ రమేష్ ఉన్నాడు గ్రామ సర్వేర్ దేదీప్య ఉన్నారు నున్న సబ్ రిజిస్టార్ నాగేశ్వరరావు ఉన్నారు వీరి పేర్లు కూడా ఉన్నాయి డెఫినెట్గా ఉంటాయి అధికారిని అధికారులు తప్పు చేస్తే కూడా తప్పకుండా చర్యలు ఉంటాయి అందుకే చెప్తా ఉన్నాయి ఇది ఏదో కక్ష కక్షపూరిత చేసినటువంటిది కాదు ఎఫ్ఐఆర్లో కూడా అధికారిని అధికారులు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు కూడా ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు ఏసీబీ తీసుకొస్తుంది ఏదైతే తప్పు జరిగిందో అవన్నీ కూడా ప్రెస్ ద్వారా మీ అందరి ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తాం ఇది ప్రజాహిత పరిపాలన ప్రజా శ్రేస్సు కోరే పరిపాలన ప్రజల యొక్క ఆస్తులు కాపాడే పరిపాలన అందుకనే మేము కూడా ఏదైతే రెవెన్యూ విషయంగా ముఖ్యంగా ప్రతి గ్రామంకు టచ్ చేసే విధంగా కార్యచరణ చేపట్టాము రెవెన్యూ సదస్సులని ఏదైతే ముందుగా పదహారో తారీఖు అనుకున్నామో ఈ ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా రెండు నెలలు అవుతా ఉంది ట్రాన్స్ఫర్ల ప్రక్రియ ఉంది కాబట్టి ట్రాన్స్ఫర్ల ప్రక్రియ రేపటి నుంచో ఎల్లు నుంచో మొదలు పెడతా ఉన్నారు కాబట్టి కొత్త అధికారి అధికారులు వచ్చిన తర్వాత రెవెన్యూ సదస్సులు చేస్తే బాగుంటుందని చెప్పేసి సెప్టెంబర్ మొదటి వారానికి వాయిదా వేస్తా వేయడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఒక శాంక్టిటీతో చిత్తశుద్ధితో ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అందరు కొత్త అధికారులు వచ్చిన తర్వాత ఎందుకంటే గత పాత అధికారులే అక్కడే ఉండి వాళ్ళే తీసుకుంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అంత ఈ ట్రాన్స్ఫర్ల ప్రక్రియ అయిన తర్వాత నలభై ఐదు రోజుల పాటు ఎక్కడెక్కడైతే ఈ భూములు భూముల మీద జరిగినటువంటి వివాదాలు ఉన్నాయో లేక రీసర్వేలో జరిగినటువంటి తప్పిదాలు ఉన్నాయో వాటిపైన ఉన్నటువంటి ప్రతి గ్రీఫ్ కూడా తీసుకున్నావు దాని తర్వాత నలభై ఐదు రోజులు దానికి ప్రత్యేకంగా రెక్టివేషన్ రెక్వేషన్ పెట్టడం ఈ యొక్క నలభై ఐదు రోజులు మొదటి నలభై ఐదు రోజులు ఎప్పుడైతే అర్జీలు తీసుకుంటా ఉన్నారో అప్పుడు కూడా జిల్లాకు ఒక నోడల్ ఐఏఎస్ నోడల్ ఆఫీసర్గా ఒక ఐఏఎస్ అధికారిని వేయటం తర్వాత ప్రతి గ్రామంలో జరుగుతున్నటువంటి పనితీరు అందరూ అధికారులు అలా మంత్రులు కూడా పర్యవేక్షించుకోవటం ఒక పకడ్బందీ కార్యాచరణగా ఈ యొక్క రెవెన్యూ సదస్సులు జరగబోతూ ఉన్నాయి ఈ యొక్క ట్రాన్స్ఫర్ల మూలంగా ఒక పదిహేను రోజులు వాయిదా వేయడం జరుగుతూ ఉంది థ్యాంక్ యూ ఇట్ ఈస్ బేసికలీ సబ్జూడీస్ వీఆర్ నాట్ సపోజ్ టు టాక్ అండ్ వీఆర్ నాట్ సపోజ్ టు ఈవెన్ డీల్ విత్ ఇట్ ఇతను అంత ధైర్యంగా ఆల్రెడీ ఎందుకంటే మన అందరం తెలుసు అగ్రిగోల్డ్ భూములన్నీ కూడా కస్టడీలు ఉంది అక్క అది అక్కడ ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకో రిజిస్ట్రేషన్ జరగడానికి కానీ లేదు అక్కడ ఉన్నటువంటి కొందరు అధికారిని అధికారులు ఒక తప్పిదం అవ్వచ్చు ఇతను చేసినటువంటి ప్రజలు అవ్వచ్చు సరే ప్రజలు చేసినా కూడా అధికారులు చేయకూడదు తప్పిదం చేశారు సో ఇట్ సబ్జెక్ట్ ఆల్రెడీ ఇన్ సబ్జెక్ట్ ఇస్ సో లెట్ కోర్ట్ డిసైడ్ నాట్ టు గివ్ బెటర్ దిస్ థింగ్ టు ద అసైన్స్ అండి ఎందుకంటే అసైన్మెంట్ అనేది ఈ రోజుది కాదు ఎన్నో సంవత్సరాల నుంచి మనకి చేస్తూ ఉన్నారు దాంట్లో ఆ ప్రక్రియలో ఎన్నో అవకతవకలు జరిగాయని చెప్పేసి మనకు తెలుస్తాం అంటే ఏది బిఫోర్ దిస్ ఆల్సో చేతులు మారటం దాని తర్వాత ఈ మధ్యకాలంలో మనకి ఎనీవేర్ రిజిస్ట్రేషన్ వచ్చిన తర్వాత కొన్ని ఫ్రాడులెంట్ రిజిస్ట్రేషన్ జరగటం ఇవన్నీ చాలా మా దృష్టికి వస్తూ ఉన్నాయి నిన్న కూడా వచ్చింది ఒక అసైన్మెంట్ ఎస్ఐన్ఈ దగ్గర నుంచి ఒక ఆయన తీసుకున్నాడు ఇతను ఎనభై ఎకరాలు వీళ్ళ గ్రూప్ తీసుకున్నారు కాకపోతే టై ఎనీవేర్ రిజిస్ట్రేషన్ పెట్టేసేసి ఫ్రాడ్లంటూ ఆధార్లు పెట్టి గన్నవరం రిజిస్టర్ చేశారనేసి అలాంటి గ్రీప్స్ కూడా వస్తూ ఉన్నాయి అంటే రకరకాలుగా వస్తున్నాయి సో బేసిక్గా మేము ఎందుకు హోల్డ్ చేశామంటే నీట్ టు స్టడీ అసలు ఎసైన్ ఎవరు ఏ కులము లేకపోతే ఏ పర్పస్ మీద వాళ్ళకి అసైన్ చేయడం జరిగింది తర్వాత ఎవరు కొన్నారు ఇది ఎప్పుడైతే ఈ ఆర్డర్ వచ్చిన తర్వాత జరిగిందా ముందే జరిగిందా ప్రీ డిటెంట్గా ఇల్లీగల్గా జరిగిందా ఇవన్నీ కూడా అధ్యయనం చేసి దాని తర్వాత రిజిస్ట్రేషన్ జరిగిన ప్రక్రియ పేర్లు అన్నీ కూడా చూసుకుని దాని తర్వాత కేసు బై కేస్ స్టడీ చేసి తప్పకుండా న్యాయం చేస్తాం దాని తర్వాత అలాగే ఏదైతే ఈ ట్వంటీ టూ ఏని మిస్లీడ్ చేసే విధంగా ఇష్టానుసారంగా గత ప్రభుత్వం వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి తీసేయటం వాళ్ళకి భూములు అమ్మకపోతే ట్వంటీ టూ వేల పెట్టం చాలా జరిగినాయి అవకతవకలు అవన్నీ కూడా క్రమబద్ధీకరణ చేయాలి అంటే క్షేత్రస్థాయిలో పూర్తిగా అధ్యయనం చేసి కేస్ బై కేస్ స్టడీ చేసి ప్రజలకు మేలు పడే మేలు పడే విధంగా ఈ యొక్క కార్యక్రమం ముందు తీసుకెళ్ళాలి లక్ష్యంతో మూడు నెలల సుదీర్ఘమైనటువంటి కార్యక్రమం పెట్టాం దానికి అదే చెప్తున్నప్పుడు అమెండ్మెంట్స్ ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయలేదు ఇల్లీగల్గా ముందుగానే వాళ్ళు గ్రై అది తెలుసుకుని చేస్తామని చెప్పేసి తెలిసి తెలిసి ఎసైనిక్ అన్యాయం జరిగే విధంగా పది శాతం ఇరవై శాతంకి ఇచ్చి కొనుక్కొని అన్యాయం చేశారు సో అవన్నీ కూడా కేసు బై కేసు స్టడీ చేసి ఏదైతే క్రమ న్యాయపరంగా జరిగినాయో అవి వదిలేసి అన్యాయంగా జరిగి ఏదైనా గ్రీఫ్ ఉంటే తప్పకుండా ఒక న్యాయం జరిగే విధంగా చేస్తాం టేకింగ్ గ్రీఫ్ అండి తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ ఫర్ రెక్టిఫికేషన్ డెఫినెట్గా దానికి సపరేట్ మెమో వస్తుంది తప్పకుండా అదే ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే తెలియదు రకరకాలుగా అంటే రికార్డ్స్ అనేది ఇట్లా కూడా మారుతాయా అనే ఒక ఆలోచన కలిగించే విధంగా గత ఐదు సంవత్సరాలు జరిగినాయి తప్పకుండా గతంలో ఏదైతే ఇనాం యాక్ట్ ఉండొచ్చు అబాలిషన్ యాక్ట్ ఉండొచ్చు ఎస్టేట్ ల్యాండ్స్ ఉండవచ్చు మఠభూ తిరుపతి పోతే మఠం భూములు అవ్వచ్చు అసలు రకరకాల భూములు కబ్జాలు గురైనాయి అసలు యాక్ట్లని పట్టి అసలు ఎక్కడ కూడా పట్టించుకోకుండా దాంట్లో ఉన్నటువంటి అన్ని ఒక పాలసీలు కూడా ఇష్టానుసారంగా మార్చేసి వాళ్ళు కబ్జాలు చేశారు ఇవన్నీ అధ్యయనం చేయడానికి కోసమే ఈ సుదీర్ఘమైనటువంటి ప్రక్రియ ఇది ఒకటి అంటే అధికారిని అధికారులు పొలిటీషియన్స్ అందరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమం చేపడతాను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందు ఈ ల్యాండ్ రికార్డ్స్ అన్ని కూడా రెక్టిఫై చేసి దాని తర్వాత మళ్ళా ఈ రీసర్వేని పగడ్బందీగా చేసి ఒక మంచి వాతావరణం ఎందుకంటే ఈ రోజున ఏ ల్యాండ్ లాడు హ్యాపీగా లేడు రీసర్వే జరిగిన ప్రాంతంలో రీసర్వే సరిగ్గా జరగలేదు మాకు ల్యాండ్ తక్కువైందనో లేకపోతే ఎల్పిఎం నంబర్లు ప్రాపర్గా ఇవ్వలేదనో సబ్ డివిజన్ చేయలేదనో అదొక ప్రాబ్లం ఉంది చెయ్యని దగ్గర ఇట్లాంటి కబ్జా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సో ఇలాంటి ఎక్కడ ఇబ్బంది లేకుండా రీసర్వేలో జరిగినటువంటి ఆ కూడా రెక్టిఫై చేసి మిగతా ఊర్లలో కూడా రీసర్వే పూర్తి చేసి అందరికి కూడా నూతనమైనటువంటి పాస్ పుస్తకాలు కూడా నాన్ టేరబుల్ మంచి క్వాలిటీ ఉన్నటువంటి సెక్యూరిటీ నామ్స్ ఉన్నటువంటి అంటే ఏదైనా డూప్లికేట్ చేయలేరో గతంలో ప్లాస్టిక్ భూహక్కు పత్రాలు అని చెప్పేసి నవరత్నాల ఫోటో వేసి ఇచ్చారు అలాంటివి కాకుండా రాజముద్రతో మంచి పాస్బుక్ తయారు చేసి కూడా వాళ్ళందరికీ కూడా ఇచ్చే ఏర్పాటు కూడా ఈ ప్రభుత్వం చేస్తా ఎనీవే ఎనీవేర్ కూడా అధ్యయనం చేస్తూ ఉన్నాం ఎందుకంటే కొందరు చేసే కొందరు అధికారులు చేసే తప్పిదాల మూలంగా ఎనీవే రిసిషన్లో కొన్ని ఇబ్బందులు జరుగుతాం మాట వాస్తవం అది మేము కానీ అవన్నీ కూడా స్ట్రీమ్లో చేసే విధంగా అంటే వెబ్ల్యాండ్ నుంచి తీసుకునే విధానంలో ఇంటి ఇంటిగ్రేషన్స్ అనేది కొన్ని దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని తీ దాన్ని ప్లస్ పాయింట్గా తీసుకుని కొందరు అధికారులు తప్పు చేస్తూ ఉన్నది మా దృష్టికి వచ్చింది దాని మీద రెక్టిఫికేషన్ చేసే విధంగా కూడా తప్పకుండా ఎందుకంటే టుడేస్ వరల్డ్ వీ కెన్ డూ రిజిస్ట్రేషన్ న్యూ వేర్ బట్ ఇన్ ప్రాపర్ ప్రాపర్ ప్రాసెస్ ఆ ప్రాసెస్ ప్రాపర్ చేయట్లేదు కాబట్టి ఇబ్బందులు వస్తున్నాయి అవన్నీ ఇంటిగ్రేట్ చేసి టెక్నాలజీని వాడి ఇబ్బంది లేకుండా చేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మరీ ఎక్కువ రాదు ఎక్కువసేపు అందరికీ కూల్ డ్రింక్ కాఫీ లేవా దేనికి నేను నేనేం చేసాను బంగారు తండ్రి కూర్చోండి కాపీ మళ్ళీ సేపు చెప్పచ్చు వేరే విషయాలు ఏమన్నా ఇప్పుడు